హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే టెంకాయ చెట్టుకి అయితే టెంకాయలు కోస్తున్నాం మేము. చూడండి, మా ఇంట్లో అయితే ఉంది. దానికైతే చాలా కాయలు కాసి ముదిరిపోతున్నాయి, అందుకని కోస్తున్నాము. చూడండి, మా బాబాయ్ అయితే చూడండి, అక్కడైతే టెంకాయ ఉంది. అయితే మా బాబాయ్ తాడిస్తున్నాడు, అదైతే అందట్లేదు ఎంతసేపు అయినా. చూడండి, ఎంతసేపు అయినా అందట్లేదు, వెళ్ళి మరీ వచ్చేస్తుంది. చూడండి, ఇంకో 2 మినిట్స్ అప్పుడైతే అందింది. లేదు, అందలేదు, అవతల అయితే పడిపోయింది. చూడండి, చూడండి, మా నాన్న అయితే వేసాడు, ఇది కూడా అందలేదు. చూడండి, ఇది కూడా చాలాసార్లు అయితే ప్రయత్నించారు, అందలేదు. చూడండి, మళ్ళా వచ్చేసింది. చూడండి, ఇప్పుడైతే పట్టేసాడు. ఇదండి మా బాబాయ్ అయితే అక్కడ ఎక్కున్నాడు. చూడండి, చూడండి, మా బాబాయ్ అయితే అక్కడ ఎక్కున్నాడు. చూడండి, ఆ టెంకాయ మట్టుకైతే కట్టేసి నరుకుతున్నాడు. చూడండి, ఏను టెంకాయలు చెట్టు అంతా కాసున్నాయి. చూడండి, ఇప్పుడైతే మా నాన్న చూడండి ముదురు కాయలకైతే తొక్కు తీస్తున్నాడు. మహాశివరాత్రి అయితే వస్తుంది, అందుకని టెంకాయ తీస్తున్నాడు. మీకు అందరికీ అడ్వాన్స్ మహాశివరాత్రి, హ్యాపీ మహాశివరాత్రి. చూడండి, మా బాబాయ్ గెల అయితే దించుతున్నాడు. చూడండి, గెల అయితే ఇప్పుడు అక్కడ దించుతున్నారు కిందకి. మా నాన్న అయితే దాన్ని అందుకోవడానికి అయితే ప్రయత్నం చేస్తున్నాడు. చూడండి, దించేస్తున్నాడు. చూడండి, గెల అయితే పట్టుకోవడానికి వచ్చేస్తున్నాడు. తాడైతే ఎక్కువ లేదు. చూడండి, అది పడుతుందని లాగుతున్నాడు. మొత్తం అయితే చూడండి, పెద్ద గెల తీసేస్తున్నాడు మా నాన్న, పెద్దది. దాన్ని అయితే ఎత్తుకొచ్చి పెడుతున్నాడు. చూడండి, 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 ఇదిగోండి, ఇప్పుడైతే చూడండి, గెలను అయితే చూపిస్తాను. కాయ అయితే తెంపుతాను చూడండి. చూడండి, తెంపుతున్నాను. చూడండి, కాయ అయితే తెంపేసాను. కాయ అయితే చిన్నగా ఉన్నాయి కానీ నీళ్ళు కూడా సూపర్గా ఉన్నాయి, తీయగా. చూశారు కదా, మా చెట్టు కాయలు ఇవి. ఎంతో తీయగా నీట్గా ఉంటాయి. ఇదండి, మా నాన్న అయితే తొక్కు తీసేసాడు దీనికి. ఇవైతే శివరాత్రి కొట్టుకునేకి ఉపయోగపడతాయి. ఇవైతే చూడండి, మా బాబాయ్ చెప్తున్నాడు, ఇంకో గెల కొట్టడానికి చూస్తున్నాడు. చూడండి, మా నాన్న అయితే తీసేసాడు. చూడండి, టెంకాయ నీళ్ళు చూడండి. చూడండి, టెంకాయ నీళ్ళు అయితే ఎలా ఉందో. బయట కొనుక్కొని తాగడం కన్నా అలా ఇంట్లో ఎక్కువ తాగడం మంచిది. అవైతే మందులు కొట్టి పెంచుతారు, ఇవి మనం నీట్గా పెంచుకోవచ్చు. చూడండి, మా బాబాయ్ అయితే చెట్టు ఎక్కున్నాడు, చెట్టు మీదే. ఇదిగోండి, అక్కడ కూర్చొని తాడైతే కడుతున్నాడు ఇంకో గెలకి. ఇదిగోండి, టెంకాయ అయితే పూర్తిగా తీసేసాడు. ఇదిగోండి, చూడండి, టెంకాయ ఇది కూడా ఉంది. అయితే టెంకాయ అయితే అక్కడ పెట్టేస్తున్నాను. చూడండి, మా నాన్న అయితే ఒక టెంకాయ అయితే తీసి కొట్టిస్తున్నాడు నాకు. చూడండి.
Oke. Ayo.